అలాగ దేవుణ్ణి గూర్చి తెలుసుకోవడానికి కూడా రెండు మార్గాలు, రెండు పద్ధతులు ఉన్నాయి. దేవుణ్ణి గూర్చి తెలుసుకోవడానికి రెండు మార్గాలు. రుచి చూచి తెలుసుకోవడం ఒకటి, ఎవరైనా చెబితే విని తెలుసుకోవడం ఒకటి. క్రైస్తవులందరూ తెలుసుకుంటున్నారు, దేవుడు గొప్పవాడు, నమ్మదగినవాడు, సర్వశక్తిమంతుడు, సకలము చేయగలిగిన వాడు, ప్రార్థన ఆలకించేవాడు, స్వస్థపరిచేవాడు, ఆశీర్వదించేవాడు, సహాయం చేసేవాడు, ప్రార్థన ఆలకిస్తాడు. అన్ని మాటలు ప్రసంగికులు చెప్తారు, మనం వింటాము, తెలుసుకుంటాం. మళ్ళీ అవసరమైతే మనకు మైక్ ఇస్తే అవే ప్రసంగాల్లో తెలుసుకున్న విషయాలు మళ్ళీ మనం వేరే వాళ్ళకి కూడా చెప్పగలుగుతాం. ఇలా ఒకరు చెప్పగా విని మళ్ళీ చెప్పి, మళ్ళీ ఇంకొకరు వాడు మళ్ళీ మనం చెప్పగా ఇంకొకడు విని, ఇలాంటి జ్ఞానము ఒట్టి తలకాయ వరకే ఉంటుంది, అనుభవంలోకి రాదు. రుచి చూచి ఎరుగుట అది వేరు. అనుభవ జ్ఞానము, అనుభవ జ్ఞానం అంటే అనుభవించి తెలుసుకున్నటువంటి జ్ఞానం. ఒకవేళ అదే బంగినపల్లి మామిడి పండును మనము కోసి కాస్త నోట్లో పెట్టుకొని మనం రుచి చూసామనుకోండి, అప్పటి పరిస్థితి వేరు. అది నిజంగా చప్పగా ఉందా, పుల్లగా ఉందా, తీయగా ఉందా అనేది మనకు అప్పుడు తెలుస్తుంది. ఏదైనా మనకు నాలుక మీద పెట్టుకుంటే తప్ప దాని రుచి తెలియదు. అలాగే దేవుణ్ణి కూడా మనం రుచి చూడాలి. రుచి చూడాలంటే అర్థం ఏంటి? దేవుని గూర్చి చెప్పవలసి చెప్పబడిన లక్షణాలు వాటిని మనం అనుభవంలో తెలుసుకోవాలంటే అవి అవసరమయ్యే పరిస్థితులలో గుండా మనం నడవాలి. దేవుని గూర్చి చెప్పబడిన లక్షణాలు అవి వాస్తవమైనవి అని మనకు అనుభవంలోకి రావాలంటే అదే పరిస్థితుల్లోకి మనం కూడా వెళ్ళాలి. ఒక చిన్న ఉదాహరణ, దేవుడు ఎర్ర సముద్రమును చీల్చినవాడు అని మనకు లేఖనాలు చెబుతుంది. ఎర్ర సముద్రమును చీల్చిన దేవుడు తన ప్రజల ముందు వచ్చిన ఆటంకములను ద్వారములుగా మార్చేసిన దేవుడు.
వారి శత్రువులను వారి కళ్ళ ముందే సంహరించిన దేవుడు. మీరు చూసిన ఈ ఐగుప్తీయులను మరి ఎన్నటికీ చూడరు అని వాగ్దానం చేసిన దేవుడు. ఇదంతా జ్ఞానము. అది మనకు అనుభవంలోకి ఎలా వస్తుంది? అనుభవంలోకి మన ఎదుట కూడా ఒక ఎర్ర సముద్రం ఉండాలి. మనల్ని కూడా కొంతమంది శత్రువులు తరమాలి. మనం కూడా ప్రాణాపాయ స్థితిలో ఉండి దేవునికి మొరపెట్టుకోవాలి. దేవా, నీ శక్తిని ప్రదర్శించు, నీ శక్తిని బయలుపరచు, నీ శక్తి ద్వారా బలమైన కార్యం జరిగించమని మనం అడగాలి. ఆ సిచ్యువేషన్లోకి, ఎర్ర సముద్రము ఎదుట ఉన్న సిచ్యువేషన్లోకి మనం వెళ్తే తప్ప ఆయన ఆటంకములను ద్వారములుగా మార్చేసే దేవుడని మనకు అనుభవంలోకి రాదు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఐగుప్తులోనే ఉన్నారనుకోండి, అక్కడేదో ఊడిగం చేస్తున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, అక్కడ ఏదో దొరికింది, ఏదో ఆహారం ఏదో తీసుకుంటున్నారు, అక్కడే ఉన్నారు. ఈ ఎర్ర సముద్రమును చీల్చి దారి కలుగజేసిన దేవుడు చేయగలిగిన వాడని వాళ్ళకి ఎప్పటికైనా అనుభవంలోకి వస్తుందా? రాదు. బయట అడుగు వెయ్యాలి, వాళ్ళను మళ్ళీ శత్రువు తరుముకుంటూ రావాలి, ఈ ప్రాణాపాయ స్థితిలోనికి వాళ్ళు రావాలి, వాళ్ళు భయపడిపోవాలి, దేవునికి మొర్రపెట్టాలి. అప్పుడు దేవుడు ఆ ఎర్ర సముద్రమును చీలిస్తే, ఓహో ఇంత గొప్ప దేవుడు మనకున్నాడని అనుభవంలో తెలుస్తుంది. అలా లేకపోతే తలకాయతో తెలుస్తుంది, ఇలాగంట కదా, ఇలాగంట, అట అంటున్నావేంటి, ఏంటి అట, ఎవరు చెప్పారు నీకు అంటే మా పాస్టర్ గారు చెప్పారులేండి, వేరే మంచి పెద్ద బోధకుడు చెప్పాడులేండి. ఆయన చెప్పడమేగా, నీకు పర్సనల్గా తెలియదా, వ్యక్తిగతంగా నీకు తెలియదా ఈ దేవుడు ఎలా అంటాడు అంటే? మనం ఎప్పుడైనా దేవుని కొరకు రిస్క్ తీసుకుంటే కదా, దేవుని కొరకు మనము రిస్క్ తీసుకోవాలి. అప్పుడు ఆయన ఎటువంటి వాడో మనకు అనుభవంలోకి తెలుస్తుంది, అనుభవంలోకి వస్తుంది. గనక మన జీవిత యాత్రలో దేవుడు తనను తాను మనకు రుచి చూపించడానికి రకరకాల పరిస్థితుల్లోనికి తీసుకెళ్తాడు.
మరి ఒక సహోదరుడు ఉన్నాడు, ఆయన ఏ తప్పు చేయలేదు. ఆయన మీద ఏదేదో నేరాలు మోపి ఆయన ఆయన ఉద్యోగం నుండి డిస్మిస్ చేయించారు, సస్పెండ్ అయ్యాడు. డిస్మిస్ కాదు, సస్పెండ్ అయ్యాడు. అయితే జీతం రావడం లేదు. ఐదుగురు పిల్లలు, ఆయన పెళ్ళైన వాడు, భార్య ఉంది, ఐదుగురు పిల్లలు ఉన్న ఏడుగురు బ్రతకాలి, జీతమేమో రావట్లేదు. భార్య హౌస్ వైఫ్, ఐదుగురు పిల్లల్ని పోషించుకోవాలి. చాలా రోజుల కింద, ఇరవై ఏళ్ళ కిందట నేను చూసిన విషయం. బాగానే ఉన్నాడు, మళ్ళీ నీట్గా మంచిగా డ్రెస్అప్ చేసుకొని ఆదివారం వస్తున్నారు, వెళుతున్నారు. ఒకరోజు సాక్ష్యం చెప్తానన్నాడు. ఆరు నెలలు అయ్యాక ఆరు నెలలు అయ్యాక సాక్ష్యం చెప్తానంటే ఈయనకేం సాక్ష్యం ఉంది? ఉద్యోగం ఊడిపోయింది, అదేనా సాక్ష్యం? ఏం చెప్తాడో చూద్దామని టైం ఇచ్చా. తొందరగా చెప్పు బాబు, రెండు మూడు నిమిషాలు అని చెప్పి నిలబడి చెప్పాడు. మేము బ్రతకడానికి అవకాశమే లేదు, ఉన్న ఉద్యోగమా పోయింది, పిల్లలేమో చిన్న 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 పిల్లలు, నా భార్య ఉద్యోగం చేయదు, నాకున్న ఉద్యోగం పోయింది, ఏడుగురం బ్రతకాలి, ఐదుగురం పిల్లలం, ఐదుగురు పిల్లలు, ఏడుగురు కుటుంబ సభ్యులు. ఈ ఆరు మాసాలు మేము ఎలా బ్రతికామో మాకు తెలియదు. ఇంట్లోకి బియ్యం వచ్చేస్తున్నాయి, గోధుమలు వచ్చేస్తున్నాయి, కిరాణా ఖర్చులన్నీ వచ్చేస్తున్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క చుట్టం ఎవరో వస్తారట. కొంతమంది ఒక్కోసారి ఇంటి ప్రక్కన ఉన్న వాళ్ళే వస్తారంట. ఎలాగున్నారండి, బాగున్నారా, మరి కేసు సెటిల్ అయిపోయిందా అంటే, నేనేం తప్పు చేయలేదండి, నా మీద ఎవరో అన్యాయంగా కేసు పెట్టి ఇరికించారు, అన్యాయంగా అన్ని దొంగ కేసులు అవన్నీ కూడా, నేను ఎక్కడా ఏం తప్పు చేయలేదండి, ప్రార్థన చేసుకుంటున్నాం, దేవుడు ఉన్నాడు కదా. సరే సరే, మంచి వాళ్ళకు దేవుడు ఎప్పుడైనా మేలు చేస్తాడండి, పర్వాలేదని ఒక ఆయన వచ్చి ఒక బస్తా బియ్యం వేసేయలేడు. అలాగా ఒక్కొక్క నెల ఒక్కొక్కరు, ఆయన పిల్లనిచ్చిన మామగారు, ఇటు వీళ్ళ అమ్మ నాన్నగారు, ఈ ఆరు నెలలు ఎలా బ్రతికామో మాకు తెలియదు, కానీ ఆకలితో ఒక్క పూట కూడా పస్తుండి పడుకోలేదు. ఇది మా సాక్ష్యము. ఎవరిని అడగలేదు, చేతులు చాపి బిచ్చం ఎత్తలేదు. ఇంట్లో అన్ని నూనె, చింతపండు, కందిపప్పు, బియ్యము, అన్ని గోధుమలు అన్నీ వస్తున్నాయి. మేము బిచ్చం ఎత్తేటట్లు దేవుడు చేయలేదు, కానీ మమ్మల్ని పోషించాడు. మరి ఏం చేయాలో తెలియక ఇక మేము రోజంతా నేను, నా భార్య, నా పిల్లలు మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాం. కుటుంబ బలిపీఠం కట్టుకున్నాము అని సాక్ష్యం ఇచ్చాడు. నాకేం గుర్తొచ్చిందంటే, అరణ్యములో ఆకాశమును విప్పి దేవుడు మన్నాను కురిపించిన సందర్భం గుర్తొచ్చింది. ఇప్పుడు మనం మన్నాను కురిపించి తన ప్రజలను పోషించిన దేవుడు అనేది మనకు అనుభవంలోకి ఎప్పుడు వస్తుంది? ఉన్న జీవనాధారం పోయినప్పుడే. జీవనోపాధి, ఉన్న జీవనోపాధి పోయింది, అప్పుడు దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఇదొక విచిత్రము. ఎలాగ పోషించబడుతున్నామో తెలియదు, కానీ పోషించబడుతున్నాం. అంటే అక్షరాల ఆకాశం నుండి మన్నానే దేవుడు పంపించనక్కర్లేదు, కానీ కరువులో తన ప్రజలను పోషించుటకు ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏలియాను ఆయన కాకోలముల ద్వారా పోషించాడు. ఆరు నెలలు బట్టి మానవ రూపంలోనే ఉన్న కాకోలములు వస్తానే ఉన్నాయి. ఎంత అద్భుతకరుడు దేవుడు. దేవుడు మనల్ని సమస్యలలోకి నడిపించడం ఎందుకంటే మనం ప్రభువును రుచి చూడడానికి. ప్రతి సమస్యలో సణగడం మానేసి నువ్వు స్తుతించడం మొదలు పెడితే, ప్రార్థించడం మొదలు పెడితే, దేవునిపై ఆధారపడడం మొదలు పెడితే, దేవుణ్ణి నమ్మడం నువ్వు మొదలు పెడితే, ఒక కొత్త రుచితో దేవుడు నీకు అనుభవంలోకి వస్తాడు. క్రైస్తవులకు రోగాలు ఎందుకు రావాలండి అన్నాడు ఒక ఆయన. రాకూడదు కదా, క్రైస్తవులకు రోగాలు రాకూడదు కదా, మీరు నిజమైన దేవుని బిడ్డలు కదా అని అన్నాడు. నిజమే, నీ లాజిక్ బాగానే ఉంది. దేవుడు నిజమైన దేవుడు యేసయ్య కనుక రోగాలు రాకూడదు, ఒప్పుకుంటున్నా. కానీ మరి ఒకవేళ రోగమే రాక, ఎప్పుడు ఏ చిన్న రోగం రాలేదనుకో, జలుబు దగ్గు కూడా చేయలేదనుకో, నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అన్న మాట మాకు ఎలాగ అర్థమవుతుంది?
దేవుడు మన రోగములను శిలువ మీద మోసినటువంటి రక్షకుడు ఆయన యేసునాథుడు. నిశ్చయముగా ఆయన మన రోగములను ఆయన భరించినాడు. అది మనకు ఎలా తెలుస్తుంది? జబ్బు చేసి నయమైనప్పుడు ఆయనను మనం రుచించగలుగుతాం. స్వస్థపరచు యెహోవా, దేవుని స్తోత్రం. ప్రార్థన ఆలకించే యెహోవా. దేవుని బిడ్డలారా, ఈ కారణము చేత సమస్యలను ఎదుర్కొనే క్రైస్తవులు ధన్యులు. కొంతమంది చెప్తారు.